రిజిస్ట్రేషన్స్ వాస్తవానికి ఎప్పటికప్పుడు రిజిస్ట్రేషన్ ఛార్జీలు పెరుగుతూ ఉంటాయి. మార్కెట్ భూములకు సంబంధించి మార్కెట్ ధర పెరిగినప్పుడు అలాగే రిజిస్ట్రేషన్ ఛార్జీలు కూడా పెరిగినప్పుడు లబోదిబం అంటారు. అయితే మహిళలు గనక మహిళల పేరు మీద రిజిస్ట్రేషన్ చేసుకుంటే పురుషులతో పోలిస్తే 1% తగ్గింపు ఉంటుందట. అది కూడా 10 లక్షల లోపు ఆస్తులు రిజిస్ట్రేషన్ చేసుకుంటే. ఇది ఎక్కడ అంటే తమిళనాడులో. మహిళలకు అన్ని చోట్ల సమాన అవకాశం కల్పించడానికి తమిళనాడు ప్రభుత్వం తీసుకున్న నిర్ణయం ఇది. ఇది ఆల్రెడీ అమల్లోకి వచ్చిందట. 10 లక్షల లోపు విలువైన ఇల్లు కానీ, ప్లాట్లు కానీ, వ్యవసాయ భూమి కానీ తదితర స్థిరాస్తులు మహిళల పేరిట రిజిస్ట్రేషన్ చేస్తే ఛార్జీల్లో 1% తగ్గిస్తాము అంటూ ప్రకటించారట బడ్జెట్లో తమిళనాడు ప్రభుత్వం. దీన్ని అమలు చేస్తున్నారు ఆల్రెడీ. అలాగే రాయితీపై అన్ని రిజిస్టార్ కార్యాలయాలకు ఉన్నతాధికారులు ఉత్తర్వులు కూడా జారీ చేశారు. అంటే మరి ఇక్కడ లిమిట్ కేవలం 10 లక్షల లోపు ఆస్తే. ఇప్పుడు 10 లక్షల లోపు అంటే ఏమొస్తుంది? ఒక పూర్తిగా ఒక ఇల్లు వస్తుందా స్థిరాస్తి అంటే? లేదంటే ఒక 100 గజాల స్థలం వస్తుందా 10 లక్షలకి? రావచ్చు. అది కూడా ఎక్కడ మారుమూల ప్రాంతంలో ఎక్కడో రావచ్చు. అంటే 10 లక్షల లోపు ఉన్న వాళ్ళకి అది కూడా 1% అంట. అది కూడా రిజిస్ట్రేషన్ ఛార్జ్ మీద 1% అంతే, అంతే తప్ప మార్కెట్ వాల్యూ మీద కాదు. అంటే ఇప్పుడు ఎంత ఒక 100 గజాలు ఒక 10 లక్షలకు సంబంధించి విలువైన దానికి రిజిస్ట్రేషన్ ఛార్జ్ అక్కడ మళ్ళీ పంచాయతీయా లేదంటే మున్సిపల్లా అది కార్పొరేషన్ అనే దాని మీద కూడా రేట్ ఉంటుంది. దాన్ని బట్టి 1 లక్ష రూపాయలు రిజిస్ట్రేషన్ ఛార్జ్ అయితే అందులో చలానా ఎంత తీస్తారు, మొత్తం అన్నీ పోను ఒక 70,000కో 60,000కో చలానా తీస్తారు, అందులో 1% అంట. అంటే 60,000కి 1% అంటే ఒక 6,000 రూపాయలు తగ్గిస్తారు. ఇది దానికోసం మహిళల పేరు మీద రిజిస్ట్రేషన్ చేయించుకుంటే 1% తగ్గింపు అనేది ఓకే. అది ఎంతవరకు సౌకర్యార్థమో తెలియదు కానీ తమిళనాడు ప్రభుత్వం అయితే ఆ నిర్ణయం తీసుకుంది.